అండి ఇదైతే సండే వ్లాగ్. ఎడిటింగ్ చేయడానికి బద్దకొచ్చేస్తుంది చలికి. అయితే ఈ ప్రొజెక్టర్ వచ్చేమో మేము సిక్స్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాం. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండాలి అప్పుడు, ఇప్పుడైతే టెన్ థౌసండ్ అయితే ఉంది మా మినీ థియేటర్. మేమైతే సండే ఫుల్ గా ఎంజాయ్ చేసేస్తాము. అయితే ఈ తెర వచ్చేమో సిక్స్టీన్ ఫిఫ్టీ ఉండాలి, ఇప్పుడైతే నైన్టీన్ హండ్రెడ్. ఇలా మూవీ అయితే వేసుకొని చూస్తాం, చాలా బాగుండిద్దండి ఇంట్లో వేసుకొని చూడడం వల్ల. అదే మనం థియేటర్లో అయితే చాలా కాస్ట్, ఏవైనా సరే స్నాక్సే గానీ. అయితే ఇదైతే అమెజాన్ లో దొరుకుద్ది, మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. స్నాక్స్ అయితే మేము మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తింటూనే ఉంటాం. అయితే ఎన్ని తెచ్చుకున్నారో చూడండి, ఇద్దరు వెళ్ళి వాళ్ళ డాడీను మా పాప అయితే ఇద్దరు వెళ్ళి అయితే ఇవన్నీ తీసుకొస్తారు. మూవీ అయితే సూపర్ ఉంది, ఫుల్ ఎమో ఎమోషనల్ మూవీ. నాకైతే ఫుల్ గా ఏడుపుస్తుంది ఆ మూవీ చూస్తుంటే, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా చూడండి ఈ మూవీ చాలా బాగుంది, చూడలేని వాళ్ళు.
రంగులే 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 నీ రాకతో లోకమే రంగులై పొంగే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.